హాయ్ దోస్తులు, నేను ట్రైబల్ కమిషనరేట్ ఆఫీస్కి వచ్చాను. రాగానే నాకు లెఫ్ట్ సైడ్లో Tribal Cafeteria అనేసి కనబడింది. అందులోని వాళ్ళు తీసుకునేటటువంటి అల్పాహారం గురించి ఇక్కడ ప్రొడక్ట్స్ ఉన్నాయి. అవి వాటి గురించి మనం తెలుసుకుందాము, ఓకేనా? అక్కడికి వెళ్ళి వాటి రేట్స్ అలాగే ఏమేం వాళ్ళు ఉత్పత్తి చేశారు అనేది తెలుసుకుందాము, ఓకేనా దోస్తు? రండి.
ఇది వచ్చేసి మెయిన్ ట్రెండింగ్ యాక్చువల్లీ. ఇవి ఈ మధ్య మన్ కీ బాత్లో నరేంద్ర మోడీ గారు చెప్పారు కదా, ఇప్ప పువ్వు లడ్డు, మహువా లడ్డు అంటారు. ఇది ఎందుకంటే మన బ్లడ్ ఇంప్రూవ్ కానీ, హిమోగ్లోబిన్ పెంచడానికి కానీ, కాళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు ఉంటే చాలా పని చేస్తాయి. అన్ని బాడీ పెయిన్స్ కానీ, కొన్ని చాలా సర్వరోగ నివారణ చాలా పని చేస్తాయి ఇది.
ఓకే ఓకే, ఇది రక్తపోటు కూడా అన్నారు కదా.
లైక్ ఇది ఎట్లా రక్తహీనత ఉన్న వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది ఇది.
ఓకే ఓకే.
ఈ మధ్య మన 265 మంది లేడీస్ త్రూ దీన్ని కొంచెం రీసెర్చ్ చేసి చేశారనమాట. సో అదే ఇక్కడ మెయిన్ నరేంద్ర మోడీ గారు చెప్పారు. సో దానివల్ల మేము ఇక్కడ కొంచెం సోషల్ అవేర్నెస్ కోసం అన్నట్టు ఇక్కడ పెట్టాము.
ఇది
ఒక కమిషనరేట్ ఆఫీస్ నుంచి పర్మిషన్ తోటి ఇక్కడ పెట్టాము అన్నట్టు. సో ఇది వచ్చేసి మిల్లెట్ బిస్కెట్లు అండి.
ఇదండి.
ఇవి భద్రాచలం నుంచి వస్తాయి. ఇవి భద్రాచలం అయితే మనకు ఆల్మోస్ట్ మనకు వచ్చే ప్రొడక్ట్స్ అన్ని ఐటీడీఎస్ త్రూ వస్తాయి అన్నట్టు. 4 ఐటీడీఎస్ ఉంటాయి మనకి.
ఇది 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 చెప్పలేదు, ఎక్కడి నుంచి వస్తున్నది?
అది మన అన్ని మన 4 ఐటీడీఎస్ ఉంటాయి. ఐటీడీఎస్ నుంచే వస్తాయి మనకి వచ్చేటి ప్రొడక్ట్స్ అన్ని ఐటీడీఏ త్రూ వస్తాయి అనమాట. సో ఇక్కడ నుంచి కమిషనరేట్ నుంచి ఆఫీస్ నుంచి కొంచెం అంటే అన్ఎడ్యుకేటెడ్స్ కానీ ఖాళీగా ఉండే వాళ్ళకు మన ఐటీసీలో ఎట్లా యూత్ ట్రైనింగ్ సెంటర్లో ఎట్లా ట్రైనింగ్ ఇచ్చేస్తారో వాళ్ళకు కూడా ఖాళీ అంటే అక్కడ ఉన్న లేడీస్కి ఐటీడీఏ త్రూ సరౌండింగ్లో ఉన్న లేడీస్కి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి ఐటీడీఏ నుంచి మన కమిషనరేట్ ఆఫీస్ నుంచి కొన్ని ఫండ్ ఇచ్చి ఎక్విప్మెంట్స్ ఇస్తారు. వాళ్ళ కొంచెం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఉపాధి కల్పిస్తారు అన్నట్టు.
ఓకే.
వాళ్ళ తయారు చేపించిన వాళ్ళతో తయారు చేసిన ప్రోడక్ట్ని మేము ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అన్నట్టు. అట్లా ఆ విధంగా.
ఓహో.
ఇవి వచ్చేసి నువ్వుల లడ్డులు అండి. ఈ నువ్వుల లడ్డులు ఇవి కూడా హెల్త్కి చాలా మంచిది. నువ్వులు మన రాగి లడ్డులు, సారీ రాగి లడ్డులు ఇవి. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ లడ్డులు. ఇవి వచ్చేసి మన బెల్లం గవ్వలు అంటారు ఇవి.
ఇవి వచ్చేసి రాగి మురుకులు అంటారు. ఇవి రాగి మురుకులు కార. ఇవి వచ్చి ఎలక్కాయ చక్కెర అంటారు. మన వుడ్ యాపిల్ చక్కెర అంటారు, పికిల్ వుడ్ యాపిల్ మక్కా గోండిలో, గోండిలో
ఎలక్కాయ వుడాకులా గోండిలో
మక్కకాయ,
మక్క మక్క కాదు, ఎలక్కాయని.
మక్కకాయ అంటారు అది. అయితే ఇది వచ్చేసి మల్టీగ్రెయిన్ మిల్ అనమాట. మనకి ఏంటంటే యాక్టివ్గా ఉంచడానికి, మార్నింగ్ మనము ఉప్మా రవ్వ ఎట్లా చేస్తామో అదే విధంగా ఇది తయారు తింటాం అన్నట్టు. సో 3 గ్లాసులు వాటర్ వేసి, గ్లాసు రవ్వ వేసి తయారు చేసి మనం ఉప్మా లాగానే తయారు చేసి, సో ఇది యాక్టివ్నెస్కి కొంచెం బాగా పనిచేస్తుంది. ఆ విధంగా ఇంకా కొన్ని వస్తాయి. సో ఏమైనా పెట్టుకోండి. ఇవి వచ్చేసి ప్రైజెస్ వచ్చేసి ఇది 120 రూపీస్. ఇవి ఇప్ప పువ్వు లడ్డు వచ్చేసి బాక్స్ ఇది వచ్చేసి 150 రూపాయలు. వేణు మామ ఇలా అంటారు. హాఫ్ కేజీ ఉంటుంది, 300 రూపీస్. ఏంటి
హాఫ్ కేజీ.
కనిపిస్తలేదు మంచిగా ఇట్లా.
ఇది 300 రూపీస్.
హ్మ్.
ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు, ఇది హాఫ్ కేజీ ఉంటుంది, 500 రూపీస్ ఓన్లీ. ఇది హోమ్ మేడ్ ఫుడ్సే అండి, ప్యూర్ హోమ్ మేడ్ ఫుడ్సే, లేడీస్ తయారు చేస్తారు. సో ఇక్కడ తీసుకోవడం వల్ల వాళ్ళకి ఉపాధి అనేది వాళ్ళకి కల్పించినట్టు ఉంటుంది, వాళ్ళకి మనం సపోర్ట్ చేసినట్టు.
ఓకే అండి, thank you. చాలా బాగా చెప్పారు. ఇది ఏంటంటే ఉప్పు పూది చాలా మనకి ఇంట్లో ఉన్నటువంటి మన.
ఇది ఏ విధంగా తయారవుతుంది అంటే, ఇది ఇప్ప పువ్వు మనకు సమ్మర్లోనే వస్తుంది. ఆ ఇప్ప పువ్వు త్రూ కలెక్ట్ చేసి మన ట్రైబల్స్ అనేది కలెక్ట్ చేసి ఉంచుతారు, స్టోర్ చేసి ఉంచుతారు.
వేణు మామ ఎలా అంటారు మీకు?
దాని త్రూ మనం ఏంటంటే దీంట్లో బెల్లము, రాగి, నువ్వులు, ఇలాంటివి కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి ఇది తయారు చేస్తారు.
వేణు మామ ఆశీర్వాద్.
ప్యూర్ న్యాచురల్గా ఉంటుంది, హోమ్ మేడ్ ఫుడ్ అండి ఇది. ఇది తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. యూట్యూబ్లో చూడొచ్చు, గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడొచ్చు, నో ప్రాబ్లం.
Thank you అండి.
రైట్. ఇది మోహన్ పెట్టు. వేణు మామ ఎలా అంటారు మీకు? వేణు మామ అద్దగా అంటారు. ఆశీర్వాద్ ఎప్పుడు వచ్చింది మీ పెద్ద మామయ్య? తెలియదా? కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా?